నేడు కదా రామరాజ్యమున వసుదైక సామ్రాజ్యము స్థాపించబడినది. సర్వే జన సుఖినో భవంతుగా శృతి స్మృతి నీతి నియమబద్ధులై భూలోకవాసులు తమ నిత్య కృత్యములు యథావిధిగా నిర్వర్తించుచుండిరి. భూలోకవాసులు తమ నిత్య కృత్యములు యథావిధిగా నిర్వర్తించుచుండిరి. ఇట్టి భూలోకమును ఏ మహాత్ముడో ఉద్భవించి కృషి చేసినామో కాని నభూతో నా భవిష్యత్తుగా ధర్మము తారుమారు కాకుండా ఎట్టి దుర్దినములు కాకుండా. ఆహా నారాయణ దేవదానవులకే దేని వైరములంత, దేవత వైరములంత అవని రాక్షస జాతి అంతరించే. పరలోకమునందు పొరుపు పెట్ట తలంప పాపాత్మునందు కన్పడరదేమో. సర్వలోక వాసులే జంజాటములు లేక కాలము గడుపన కలకమెట్లు భూలోకమందైన పోరాటమాసింప రాముడు పాలించు రాజ్యమయ్యే. పాలపాలిత న్యాయ ప్రవృత్తితోడ నాలుగు పాదాల ధర్మము నడుచుచుండే. భేదభావము పరచూపు దిగము దోచదేమో నసటమిట్టుగా కలకపోతకు ఉపవాస కర్మమంతు. నారాయణ నారాయణ. ఈ సరయూనది ప్రాంతంలోనే వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులు క్రతువులు సలుపుచుండిరి. అతడు కోపిష్టి, ఇతడు కర్మిష్టి. వారి స్వభావ వైరుధ్యములలో నా కలహ బీజము నాటుడికి రవ్వంత స్థానమే దొరకదా. దృష్టో నాస్తి దుర్భిక్షమన్నారు పెద్దలు. ఏమిటయా నీ లీలలు? నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో.
ఇక్కడ ఎవరు భక్త శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియను నేను. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియను నేను. ఏ పూలు దేవాని నీ పూజకు, ఏ లీల దేవాని నీ పూజకు, ఏ లీల దేవాని నీ సేవకు. శివ శివ శంకర భక్త శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు నీవని ఏరేరితేనా, పారేడు దళముల నీ పూజకు. గంగమ్మ మెచ్చిన గంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన గంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్త శంకర శంభో హర హర నమో నమో. ఆహా, ఆ సరయూ నది తీరమ్మన పార్వతీ పరమేశ్వరుడు విశ్వామిత్రుడు జపం ఆచరించబోతున్నాడు. నేను కూడా అక్కడ వెళ్ళి తపం ఆచరించదుగాక. జై సీతారాం.
జై శంకర.
నేను ఈ సరయూ నది ప్రాంతమునకు వశిష్ఠ నారద మునీంద్రులు ముందుగా వచ్చి ఉండిరా, లేక నేనే ముందుగా వచ్చి ఉంటినా? ఒకసారి పరికించి చూచేద్దాము. జై శంకర, జై శంకర.
నారద, విశ్వామిత్ర, అదిగో సూర్యోదయం మగుతున్నది. ఆ సూర్యునికి నమస్కారం చేద్దాం రండయ్యా. సురరూపకేశ సూర్యమహేశ, సురరూపకేశ సూర్యమహేశ, కావగరావా కరుణాభరణ, కావగరావా కరుణాభరణ, సురరూపకేశ సూర్యమహేశ. దినకర శుభకర కావుమయ్యా మమ్ము, దినకర శుభకర కావుమయ్యా మమ్ము, కావగరావా కరుణాభరణ, కావగరావా కరుణాభరణ, సురరూపకేశ సూర్యమహేశ.